దర్శన్ శరణ్య కోర్టులో బోన్లో నుంచొని ఉంటారు. అప్పుడు లాయర్ గారు శరణ్య దగ్గరకు వెళ్ళి మీరు ఎందుకు విడాకులు తీసుకోవాలనుకుంటున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటారు. నేను మానసికంగా చాలా ఇబ్బందులు పడ్డాను, ఎన్నో నిందలు భరించాను, అందుకే నేను విడాకులు తీసుకోవాలనుకుంటున్నాను అని శరణ్య జడ్జి గారికి చెప్తూ ఉంటుంది. కూర్చొని మాట్లాడుకుంటే సమస్యకు పరిష్కారం దొరుకుతుంది కదా అని చెప్పి జడ్జి గారు అంటూ ఉంటారు. ఆయనకు మొదటి నుంచి నాతో కలిసి కాపురం చేయటం అంటే ఇష్టం లేదు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. మిస్టర్ దర్శన్, శరణ్యతో విడాకులు నీకు ఇష్టమేనా అని జడ్జి గారు అడుగుతూ ఉంటారు. తన ఇష్టాన్ని నేను ఎప్పుడు కాదన్ను అని దర్శన్ జడ్జి గారికి చెప్తూ ఉంటాడు. అయితే ఇద్దరు వచ్చి విడాకుల నోటీస్ మీద సంతకం పెట్టండి అని జడ్జి గారు చెప్పడంతో దర్శన్ శరణ్య ఇద్దరు కూడా ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ విడాకుల నోటీస్ దగ్గరకు వెళ్తారు. దర్శన్ సంతకం పెడతాడు, శరణ్యకు పెన్ ఇస్తాడు. శరణ్య కూడా సంతకం పెడుతూ ఉంటుంది. అప్పుడే కోర్టు దగ్గరికి ఆనంద భైరవి లహరి వస్తారు. మరి ఇద్దరు సంతకాలు పెట్టడం పూర్తయిపోయింది కదా, మరి ఆనంద భైరవి విడాకుల నోటీస్ని చించేస్తుందా? శరణ్య దర్శన్ కలిసి ఉండేలా ఎలా చేయనుంది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.